హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాగి పిండి బెల్లం యూస్ చేసి కప్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. సో దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు బెల్లం, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం అంతా కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కప్ కేక్లని బేక్ చేయడం కోసం ఇలాంటి స్టీల్ గిన్నెలు తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత ఇందులోకి గోధుమ పిండి వేసుకొని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన కప్లను కూడా డస్టింగ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని మూత పెట్టేసి ఈ గిన్నెని ముందుగా ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేయాలి. ఈలోపు మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు cup oil, sunflower oil use చేయండి, పల్లి నూనె అస్సలు యూస్ చేయకండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన బెల్లం సిరప్ని కూడా వేసుకొని బెల్లం సిరప్ ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా బాగా మిక్స్ అయ్యేలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ రాగి పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి, ఒక spoon cocoa powder chocolate flavour కోసం, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. మనం తీసుకునే అన్ని కొలతలు ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పావు కప్పు పాలు పోసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత మనం ముందుగా డస్టింగ్ చేసి పెట్టిన కప్లను తీసుకొని ఈ కేక్ బ్యాటర్ని కప్లలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కప్లో సగం వరకు కేక్ బ్యాటర్ని
ఇప్పుడు ఈ గిన్నెని ఇలా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి.
ఇప్పుడు ఈ కప్లని మనం ప్రీహీట్ చేసుకుంటున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని thirty to thirty five minutes ఈ కప్ కేక్లని బేక్ చేసుకోవాలి. చూడండి, నేను థర్టీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ కేక్లు బేక్ అయ్యా లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని కేక్ మధ్యలో అడుగు వరకు ఇలా కుచ్చి చూస్తే అడుగున ఎటువంటి తడి లేకుండా ఉంటే ఈ కేక్ అనేది బేక్ అయినట్టు. చూడండి, ఎలాంటి తడి లేకుండా ఉంది కదా స్టిక్ అనేది. సో కేక్ అనేది చక్కగా బేక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్లేట్ని బయటికి తీసి కప్ కేక్లని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా cup cake అనేది పూర్తిగా చల్లారిపోయాక ఇలా ఒక నైఫ్తో సైడ్లు లూజ్ చేసి కేక్ బౌల్ని రివర్స్ బౌల్ వేస్తే ఈజీగా కేక్ అనేది డిమోల్డ్ అయి వచ్చేస్తుంది. అంతే అండి, కప్ కేక్స్ రెడీ అయిపోయాయి. ఈ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.